Evening beautiful subscribers, welcome back to our channel cvvlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చాలా రోజులకైతే minivlog అయితే లాగ్ తీస్తున్నాను అనమాట, షూట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సాటర్డే సాటర్డే ఈవినింగ్ లాగ్ అండి. పాలు అయితే పెట్టున్నాను, ఈవినింగ్ ఫైవ్ అయితే అవుతుంది. ఇంకోండి ఫైవ్ అయితే అవుతుంది కదా, పాలు పెట్టున్నాను. మా పెద్దోడికి స్కూల్ లేదండి, త్రీ డేస్ అవుతుంది ఇక్కడ స్కూల్ లేదనమాట. త్రీ డేస్ నుండి అసలు గ్యాప్ లేకుండా వర్షాలు అయితే ఉన్నాయి తమిళనాడులో. తుఫాన్ అని అంటున్నారు, కానీ తుఫాన్ లాగా ఏమనిపించట్లేదు అనమాట. కానీ వర్షం మాత్రం పడుతుంది అనమాట బాగా. మీకు చూపిస్తాను బయట కూడా ఎలా ఉందో వాతావరణము. మార్నింగ్ నుండి అయితే ఆగకుండా కురుస్తూనే ఉంది వర్షం. గొప్ప చిరాకు వస్తుంది అనమాట. అదే కూడా గట్టిగా కాదండి, నార్మల్గా కురుస్తుంది. గాలి ఒక సెకండ్ కొంచెం గాలి వస్తుంది, తర్వాత మళ్ళీ మొత్తం వర్షమే అనమాట. మార్నింగ్ నుండి వర్షమే పడుతుంది. మా చిన్నోడు అక్కడ లెగిసిపోయాడు. చాలా రోజులకి minivlog అయితే పెడుతున్నాను. మా చిన్నోడితో కావట్లేదు వీడియో షూట్ చేయడానికి, ఎడిటింగ్ చేయడానికి టైం సరిపోవట్లేదు అనమాట. అందుకే వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోతున్నాను. ఈరోజు కొంచెం గ్యాప్ దొరికింది కదా, కొంచెం కష్టమైన ఎలా చేసైనా చిన్న minivlog ఈవినింగ్ నుండి నైట్ ఏం జరిగిందని చిన్న మినీ లాగ్లో చూపించేస్తాను. వీడియో నచ్చి లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకోటి మా చిన్నోడితో అస్సలు పడలేకపోతున్నాను. అందులో మా పెద్దోడు కూడా స్కూల్కి వెళ్ళట్లేదు కదా, ఇంట్లోనే ఉంటున్నాడు కాబట్టి నాకు అన్ని లేట్ లేట్గానే పనులన్నీ అవుతున్నాయి. రే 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 ఆడు బొమ్మలు పడి ఏమైంది? ఇదిగోండి బొమ్మలు పడుతున్నాడు కదా, అస్సలు ఉండట్లేదు. మా పెద్దోడు అక్కడ పడుకుని ఉన్నాడు, ఇటు చూస్తున్నాడు లెగిసిపోయి. ఇదిగోండి హాయ్ హాయ్. వీటితో ఇదే నాకు రోజు అసలు పడుకొని పడుకోడు ఎక్కువ శాతం. అందుకనేసే పడుకున్న టైంలో నేను నా పని చేసుకుంటాను, కానీ వీడియో షూట్ చేయడానికి కాదు. ఎందుకంటే వీటితో ఇలా పడుతూనే ఉండాలి నేను, అందుకనేసి పాలు పెట్టేసి బిస్కెట్ పెట్టేసి ఇస్తే తాగుతాడు. ఈ స్కూల్ లేదు కదా, అందుకనే మరి ఎక్కువ శాతం కూడా ఆడుకుంటూనే ఇంట్లో కూడా ఆడుకుంటూనే ఉంటాడు అనమాట. ఇద్దరు ఉంటారు కాబట్టి నాకు ఇద్దరు ఉంటారు కాబట్టి నాకు వీడియోస్ వస్తే షూట్ చేయడం కాదు, ఎక్కడక్కడే పడేసి ఉంటారు కాబట్టి ఎక్కడక్కడ నేను సర్దుకునేటప్పటికే నాకు సరిపోద్ది వీళ్ళిద్దరితో. అందుకనే తొందరగా పని చేసుకుంటే వాడు పట్టుకోవచ్చు అనేసి వీడియో అయితే అక్కడ షూట్ చేయకుండా, అంటే వీడియో షూట్ చేస్తే కొంచెం టైం పడుతుంది కదా, అందుకనేసి వర్షం అలా అంత బీభత్సంగా వస్తుందో చూపిస్తాను అండి. బెలూన్స్ ఉయ్యాలకి ఎలా కట్టుకుని చూడండి, మంచిది పెద్ద బర్త్డే అవగానే బెలూన్ ఒక్కటి కూడా ఇప్పటి వరకు కూడా పేలలేదు, అలానే ఉన్నాయి. బయట చూపిస్తాను అండి. ఇదిగోండి వర్షం బీభత్సంగా ఉంది చూడండి, వర్షం పడుతుంది. మరి నేను అవతల చల్లగా ఉంది, చలేస్తుంది. తమిళనాడులో ఎక్కువ శాతం చలి ఇది అసలు చలికాలం ఎక్కువగా. మన దగ్గర అయితే ఎక్కువ చలేస్తుంటది ఇప్పుడు ఈ టైంలో, కానీ ఇక్కడ చలి అసలు చలి అనేదే లేదు. వర్షం చూసారా, నైట్ నిన్నటి నుండి ఎక్కువగా పడుతుంది అనమాట. మొన్న ఫోర్ డేస్ అవుతుంది వర్షం కొంచెం కొంచెం ఎంత ఎక్కువ పడలేదు, నార్మల్గా మేఘాలు చేసి నార్మల్గా ఉండింది. కానీ ఈ రోజు మరీ ఎక్కువైంది. మార్నింగ్ అయితే అసలు హెయిర్ ఫాల్ బీభత్సంగా అయిపోతుంది అనమాట, అయిపోతుంది అసలు. ఇది ఒక్కసారి దువ్వే దువ్వకుండా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇది ఇది అయితే కింద పడిన, ఇదంతా కింద పడిన హెయిర్. ఇది ఏం చేయాలనేది కామెంట్ చేయండి, నాకు చెప్పండి. హెయిర్ ఫాల్ బీభత్సంగా అయిపోతుంది, పిల్లలు ఊకొడితే ఊడిపోద్ది అని అంటారు కదా, అందుకనేమో అనేసి అనుకున్నాను. కాకపోతే అందుకనైతే కాదనిపిస్తుంది నాకు, ఎందుకంటే మరీ బీభత్సంగా అయితే హెయిర్ అయితే ఊడిపోతుంది. అందుకనేసి ఏం చేస్తే బాగుంటుంది అనేది చెప్పండి నాకు. నేను రెండు పూటలు ఇల్లు ఊడుస్తాను, మీరు ఎంతమంది రెండు పూటలు ఇల్లు ఊడుస్తారు అనేది కామెంట్ చేయండి. కొంతమంది అసలు మార్నింగే ఇల్లు ఊడుస్తారు, అది ఈవినింగ్ చేయరు, అందుకనేసి అడుగుతున్నాను అనమాట. నేనైతే టూ టైమ్స్ మళ్ళీ మధ్యలో ఇంకా ఎక్కువ గలీజ్గా ఉంటే మధ్యలో కూడా మళ్ళీ తుడుస్తూనే ఉంటాను. మళ్ళీ పాలు అయితే వేడెక్కేసాయి. మా చిన్న మోషన్ అయితే వాడికి క్లీన్ చేసేసి పాలు మరబెట్టేసి మా పెద్దడికి లేపేశాను. మళ్ళీ మా పెద్దడు లేసాడు. బట్టలు చూడండి, ఇంట్లోనే అన్ని ఆరబెట్టున్నాను. అసలు ఇంట్లో ఖాళీ లేకుండా అయిపోయింది. టూ డేస్ అయితే వర్షం కురుస్తుంది కదా, బట్టలు అయితే ఆరేయలేదు, అలాగే ఉన్నాయి. ఈ రోజు మరి ఎలా తప్పదు కాబట్టి మొత్తం వాషింగ్ మిషన్ అయితే వాష్ చేసి ఇంట్లోనే ఆరబెట్టేసాను. మా పెద్దడు బర్త్డే డెకరేషన్ అయినప్పుడు ఇవన్నీ అలాగే వదిలేశాను. కొన్ని కాసేపు ఆడుకుంటాను. సిక్స్ థర్టీకి ఇలాగైతే రైస్ పెడతాను. రైస్ వాడైతే పాలు తాగుతున్నాడు, పాలు పెట్టేసి అది మా చిన్నోడితో కాసేపు ఆడుకుని సిక్స్ థర్టీకి సెవెన్ ఓ క్లాక్ అయితే వంట అయితే చేస్తాను. మష్రూమ్ కర్రీ చేస్తాను. ఇప్పుడు వరకు అయితే ఈ పని అయితే అయ్యింది. నార్మల్గా డైలీ జరిగే పని ఇది, కానీ వర్షం బాగా వస్తుంది కదా, అందుకే కొంచెం అనీజీగా కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది అనమాట. ఎండ అయితే కొంచెం యాక్టివ్గా అనిపిస్తుంది, లేకపోతే డల్గా అనిపిస్తుంది. నాకైతే వర్షం వర్షం అంటే ఒక రోజు మా అయితే ఒక రోజు అయితే ఇష్టం. రోజు కురుస్తుంటే నాకు గొప్ప చిరాకేస్తుంది. బట్టలు ఎండవు, అసలు బయటకు వెళ్ళలేము, ఏ పని సరిగ్గా కాదనమాట. అందుకని చాలా చిరాకు అనిపిస్తుంది. మొన్నటి నుండి కూడా ఇలానే పరిస్థితి. టూ డేస్ అయింది కొంచెం ఎక్కువ వర్షం పడుతుంది. ఆ ముందు రెండు రోజులు అయితే చిన్న చిన్న చినుకులు మేఘాలు చేశాయి. ఇప్పుడైతే మార్నింగ్ నుండి మరి అస్సలు ఖాళీ లేకుండా వర్షం వస్తూనే ఉంది. అదే వాటర్ వేసావా? పాలు తాగేసిన తర్వాత వీడికి పట్టుకొని కాసేపు ఆడుకుని తర్వాత అయితే కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి పాలు వంటి పెట్టేసి తాగేసాక మా చిన్నోడు పట్టుకొని కొంచెం తప్పు తీసాను. చల్లగా ఉంది, వర్షం బాగా కురుస్తుంది. చిన్న చూడండి చూస్తున్నా చీకటి అయిపోయింది. అప్పటికే ఫైవ్ థర్టీ అవుతా అవుతుంది, చీకటి అయిపోయింది. లైట్ అయ్యే లోపల వర్షం చూడండి బీభత్సంగా కురుస్తుంది చల్లగా. ఈ చల్లటి వాతావరణంలో వేడి వేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కదా. మీ దగ్గర వర్షం ఉందా లేదా కామెంట్ చేయండి. మన దగ్గర వర్షం లేదనుకుంటా ఆంధ్రాలో. తమిళనాడులో వర్షాలు అయితే స్టార్ట్ అయ్యాయి. ఇది మన దగ్గర చలికాలం అయినప్పటికీ నవంబర్ డిసెంబర్ జనవరిలో మనకి బాగా చలేస్తుంది కదా, ఇక్కడ వర్షాలు ఎక్కువ పడతాయి అనమాట. నవంబర్ డిసెంబర్ జనవరి వరకు కూడా టూ మంత్స్ ఎక్కువ వర్షాలు అయితే ఉంటాయి ఇక్కడ. రివర్స్ అంతా, అందుకే ఎక్కువ చలి ఉంటుంది అనమాట. ఇక్కడ నార్మల్గా చలేస్తుంది. వర్షాకాలంలో వర్షాలు కురవవు కానీ ఎండలు పడతాయి. ఈ వర్ష చలికాలంలో మాత్రం వర్షాలు కురుస్తాయి. మా చిన్నోడు లెగిసి వాటితో ఆడుకోవడానికి అలా అన్నీ ఏమైతే సరిగ్గా ఆడుకోవట్లేదు. వాడు చలేస్తుందని అక్కడ కూర్చున్నాడు. ఇదిగోండి చైర్ మీద చల్లగా గాలి కొడుతుంది కదా, అన్ని తలుపులు వేసేస్తున్నాము. ఇప్పుడు ఇదిగో ఇది ఒక్క తలుపు మాత్రమే తీసాను, కొంచెం చల్లగా గాలి కొడుతుంది, చలేస్తుంది. అవతలకి వెళ్ళడానికి భయం వేస్తుంది అనమాట, అంత చల్లగా ఉంది, గాలి కొడుతుంది బాగా. అందుకనేసే ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయి ఉన్నారు. వచ్చేటప్పటికి నైన్ థర్టీ అయితే అవుతుంది. అందులోగా మేము మాత్రమే ఉంటాము. తలుపులు ఎవరో కొడుతున్నట్టు దెయ్యం తోస్తున్నట్టు ఉన్నాయన్నమాట. తలుపులు గాలికి దుబ్బ పడుతున్నాయి. అందుకే తలుపులన్నీ వేసేసి మా ముగ్గురు తల్లి పిల్లలు మాత్రము ఇంట్లో ఉన్నామన్నమాట. వేడి వేడిగా పకోడీ చేద్దామంటే పకోడీ పిండి లేదు, అందుకనే వంట చేయాలి. పాప్కార్న్ తీసుకురా తీసుకొని వస్తాను మర్చిపోయాను, పాప్కార్న్ తీసుకురాలేదు. మా పెద్దోడు పాప్కార్న్ అంటే ఎక్కువ ఇష్టం, అందుకనేసి.
మళ్ళీ మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఇంకోసారి ఎప్పుడైనా వెళ్తావు.
సరే వీడికి ఇలా పట్టుకుంటే చక్కగా ఉంటాడు, కింద వేస్తే ఏడుస్తాడు, అందుకనేసి అబ్బా తలుపేసేద్దామా, చలేస్తుంది. అంటే అన్ని తలుపులు వేసేసి ఇంట్లో మాత్రం మార్నింగ్ నుండి ఎలాగనే ఉంది, లైట్లు అన్నీ వేసేసి ఇంట్లోనే తలుపులన్నీ మూసేసి ఉన్నాము మార్నింగ్ నుండి కూడా. అసలు చీకటి అయిపోయింది. అదే ఇది కాసేపు ఆడుకొని నుంచి ఇటు ఆడుకొని కాసేపు తర్వాత వంట చేస్తాను. వర్షము గాలి వల్ల కరెంట్ అయితే వెళ్ళిపోయింది అనమాట. అందుకనేసి వంట కూడా చేసేసాను, కరెంట్ వెళ్ళిపోయింది కదా. ఇదిగోండి దీపం పెట్టి ఉన్నాము, దీపం అయితే కాలుతుంది, దీపం పెట్టినాము. సరిగ్గా ఒకటి కనిపిస్తే ఒకటి కనిపించట్లేదు. వీడియో అయితే తీసినాను, ఒకటి కనిపిస్తే ఒకటి కనిపించట్లేదు అనమాట. వంట అంతా అయిపోయింది. కరెంట్ చూస్తే రెండు సార్లు తీసేసి ఇచ్చాడు కానీ మరి కరెంట్ అయితే ఇవ్వలేదు, గాలి వర్షం వస్తుంది కదా, అందుకనేసి వంట అయితే చేసేసాను. అలాగే మొబైల్ లైట్ వేసేసి వంట అయితే చేసేసాను అనమాట. ఇప్పుడు ఎప్పుడు కరెంట్ వస్తుందో తెలియదు, గడి కరెంట్ తీస్తున్నాడు ఇస్తున్నాడు, వర్షం అయితే వస్తుంది, గాలి కూడా బాగా కొడుతుంది, బయటకు అసలు వెళ్ళలేము. పాలు కూడా వచ్చి పాలు తీసుకున్నాను, పాలు మరబెట్టినాను. చీకటి టైం కదా కనిపించదు. మా చిన్నోడు మంచం మీద అయితే ఉన్నాడు, నా ఫేస్ సరిగా కనిపించదు, ఎందుకంటే లైట్లు ఏం లేవు, ఒక ఛార్జింగ్ లైట్ కూడా లేదు. అందుకనేసి పాలు అయితే పెట్టున్నాను ఇక్కడ. ఇదిగోండి గ్యాస్ కనిపిస్తుందా, అన్నం రైస్ కూర రసం అయితే ఉంది, తెల్లారి చేసిన చారు అయితే ఉంది, కూర కూర మాత్రమే పెట్టాను.
కూర మాత్రమే పెట్టాను. ఇక్కడ మాత్రమే కొంచెం మొబైల్ లైట్ వేసి మాట్లాడుతున్నాను, అందుకే ఫేస్ కనిపిస్తుంది, లైట్ వేస్తున్నాను కదా. ఈ రోజు అయితే ఇలా అయితే నేను ఎప్పుడు వీడియో తీస్తామన్నా కరెంట్ వెళ్ళిపోవడం ఇలానే జరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతం నా వీడియో చూస్తే ఇలానే ఉంటాయి. క్లారి అంటే కరెంట్ లేకపోవడం వల్ల క్లారిటీ కనిపిస్తుంది అని అనుకుంటున్నాను. వీడియో లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు కరెంట్ వస్తుందో తెలియదు. ఆయన తొమ్మిదిన్నర డ్యూటీ నుండి వస్తారు. ఇక్కడైతే ఎవరు లేరు, మేము మాత్రమే ఉన్నాం మా రూమ్లో. అన్ని తలుపులు వేసేసి లైట్ కరెంట్ కూడా లేదు కాబట్టి లైట్లన్నీ వేసి ఇంట్లో ముగ్గురం అయితే ఉన్నాము. మా ఆయన వస్తే భోజనం చేసేసి అన్ని తోమేసి పడుకోవడమే. మంచి చల్లగా ఉంది, అంటే ఫ్యాన్ కూడా అవసరం లేదు, చల్లగా హాయిగా ఉంది. కాకపోతే కొంచెం కరెంట్ లేదు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది అంతే. ఈ రోజు వ్లాగ్ అంతేనండి. వీడియో లైక్ చేయడం అయితే మర్చిపోతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో తీసినా ఇలానే ఉంటుంది కాబట్టి అడ్జస్ట్ అయిపోయింది. ఓకేనా? Thank for watching. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. బాయ్. కరెంట్ లేకపోవడం వల్ల నేను ఏమి చేయ అంటే మొబైల్తోనే మొత్తం పని మొత్తం మొబైల్తోనే చేశాను. ఛార్జింగ్ పెట్టుండడం వల్ల అన్ని పనులు అయితే అయ్యాయి. వంట చేశాను. వాళ్ళైతే మంచం మీద పడుకుని ఉన్నారు. మా చిన్నోడు ఎక్స్పైర్డ్ అప్పుడే. ఇప్పుడు ఆడి పట్టుకుని ఉంటాను. అలా వస్తే తినేసి తోమేసి పడుకుంటాం. ఈ రోజు వ్లాగ్ ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీరు కరెంట్ లేకపోతే మీ ఇంట్లో ఛార్జింగ్ లైట్ ఉందా, లేకపోతే మొబైల్తోనే మీరు అంటే మొబైల్తోనే యూజ్ చేసి వంట ఇవే చేస్తారని నాకు కింద కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఛార్జింగ్ లైట్ లేదు, పెడితే దీపం పెట్టాలి, లేకపోతే మొబైల్లోనే పని చేయాలన్నమాట. లేకపోతే బండి ఉంది, బండి ఛార్జింగ్ బండి కాబట్టి ఇంట్లో తెచ్చి పెట్టొచ్చు. కాకపోతే మా ఆయన లేరు కాబట్టి నేను తెచ్చి పెట్టలేను, అందుకనేసి లేకపోతే ఇంట్లోనే బండి పెట్టేసి లైట్ అయితే వేస్తాను. ఎప్పుడైనా మీరు అలా బండి పెట్టి లైట్ వేసి పని చేస్తున్నారని అయితే కామెంట్ చేయండి. మేము కరెంట్ వెళ్ళిపోతే మా ఛార్జింగ్ బండి కాబట్టి ఆ బండి తీసుకొని వచ్చేసి బండి అయితే ఇంట్లో పెట్టేసి ఛార్జింగ్ అందుకే లైట్ అయితే తీసుకోలేదు అనమాట. ఎందుకంటే బండి లైట్ ఉంది కాబట్టి మొత్తం కనిపిస్తుంది క్లియర్ గా, కాబట్టి లైట్ అయితే తీసుకోలేదు. ఇందుకే కారణం చిన్నపిల్లలతో ఉన్నారు, మళ్ళీ కామెంట్ చేయకండి, చిన్నపిల్లలతో ఉన్నారు లైట్ కొనుక్కోరా అనేసి. మెయిన్ కారణం అదేనండి. బండి ఉంది కదా మరి ఎందుకు అనేసి ఛార్జింగ్ లైట్ మళ్ళీ ఎక్కువ శాతం ఇక్కడ కరెంట్ ఎక్కువగా తీరనమాట. ఎప్పుడు కరెంట్ ఉండనే ఉంటుంది. ఎప్పుడు తీస్తే ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ మళ్ళీ కరెంట్ వచ్చేస్తుంది. అందుకని ఇప్పుడు వరకు ఛార్జింగ్ లైట్ తీసుకునే అవసరం రాలేదు కాబట్టి తీసుకోలేదు. అందరూ కామెంట్ చేయగలరేమో అనేసి చెప్తున్నాను అనమాట. అంటే ఇంట్లో ఉండి మంచిగా అన్ని తలుపులు వేసేసి కరెంట్ లేకపోయినా కరెంట్ లేకపోయినా సరే మంచిగా అనిపిస్తుంది నాకు. కరెంట్ లేకపోతే ఒక దీపం పెట్టేసి పాత రోజులు జ్ఞాపకం వస్తాయి అనమాట. అలాగా నాకు అలా ఎంజాయ్ చేయడం చాలా ఇష్టం. వర్షంలో వెళ్ళి గెంతడం అలాంటివి నాకు ఎక్కువగా ఇష్టం ఉండవు. ఎక్కువ కరెంట్ వెళ్ళిపోయింది అనుకోండి, మంచిగా ఇంట్లోనైతే ఏవైనా వేడివేడిగా తినాలి, మంచిగా కప్పుకొని మంచిగా కూర్చోవాలి. చాలా చల్లగా ఉంటుంది కదా. కరెంట్ వెళ్ళిపోతే ఇంకా హాయిగా ఉంటుంది. ఎక్కువ జనాలు ఉంటే అంటే ఇంట్లో ఎక్కువ మంది మెంబర్స్ ఉంటే మంచిగా మాట్లాడుకోవచ్చు కదా. అందరూ ఇది అది అనుకుని మాట్లాడతారు. టీవీ ఉండదు, సీరియల్స్ ఉండదు, ఇలాంటివి ఏమి ఉండవు. కాబట్టి నేను అలాగే వర్షాకాలం వచ్చిన కరెంట్ వెళ్ళిపోయింది అనుకో, నాకు అదే చాలా ఇష్టం అనమాట. మీకు ఎలా ఎంజాయ్ చేస్తారని వర్షాకాలాన్ని కామెంట్ చేయండి. అది కూడా నాకు వన్ డే కంటే ఎక్కువ వర్షం వచ్చినా నచ్చదు. ఎందుకంటే బట్టలు ఆరు, మా ఇంట్లో బట్టలు ఆరేస్తున్నాను కదా, అసలు వాషింగ్ మిషన్ బట్టలే కానీ అసలు ఆరట్లేదు అనమాట. మన దగ్గర అయితే కొంచెం జాలికైనా ఆరుతాయి కానీ ఇక్కడ ఆరట్లేదు. కరెంట్ లేకపోవడం వల్ల ఫ్యాన్ కూడా వేయలేదు కాబట్టి అసలు బట్టలు అనేది ఆరలేదు. టూ డేస్ అయింది బట్టలు వేయలేదు కాబట్టి తప్పక వేయాల్సి వచ్చింది ఈ రోజు. ఆ బట్టలు ఎప్పుడు ఆరుతాయో కూడా తెలియదు. ఎప్పుడు కరెంట్ లేకపోవడం వల్ల వంట ప్రిపరేషన్ మొత్తం అయిపోయింది, చేసేసాను. ఇక మా చిన్నోడికి పట్టుకుని ఉంటాను. మా పెద్దోడు తినరా అంటే తిన్నానేసాడు. వాళ్ళ డాడీ వస్తే తింటానన్నాడు అనమాట. నేనైతే వర్షాకాలాన్ని ఇలా ఎంజాయ్ చేస్తాను అనమాట. మంచి వేడివేడిగా ఏదైనా ఉంటే తిందాం, లేకపోతే మంచి కప్పుకొని మంచిగా ఉందాం, మంచిగా మాట్లాడుకుందాం అనేసి వర్షాకాలాన్ని నేను ఎలా ఎంజాయ్ చేస్తాను, మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? వస్తుందా రాదనేది నాకు తెలియట్లేదు, ఎందుకంటే ఇప్పుడు త్రీ టైమ్స్ టూ టైమ్స్ తీసేశాడు కరెంటు. పాలు మరుగుతున్నాయి, రైస్ అయితే అయిపోయింది కాబట్టి పాలు పెట్టేసి పాలు మరుగుతున్నాయి. మా ఆయన వచ్చాక తినేయడమే, తినేసి అన్ని తోమేసి పడుకోవడమే. ఓకేనా? Bye, good night, bye. అన్ని పనులు అయిపోతే పడుకోవడమే హాయిగా. నాకు వర్షాకాలం అంటే ఇలా బాగా ఇష్టం అనమాట. వర్షాకాలం అందుకే నాకు చాలా ఇష్టం. వర్షాకాలంకి ఒక్కరోజు వర్షం పడాలి. అది కూడా ఇక్కడ వర్షం ఎలా ఉంటుందంటే ఎక్కువ శాతం వర్షం పగల కంటే నైట్ ఎక్కువ పడుతుంది. నాకు ఇష్టం, అప్పుడు చాలా ఇష్టం అనమాట. నైట్ మొత్తం ఎండ పెడుతుంది, బట్టలన్నీ ఆరిపోతాయి, అన్ని బాగుంటాయి. కాబట్టి ఈ నైట్ వచ్చినప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా, ఏది కావాలని ఇంట్లో చేసుకుని తింటా, ఏమీ లేవు కాబట్టి నేను నాకైతే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకపోతే హాయిగా వర్షాకాలాన్ని మంచిగా ఎంజాయ్ చేస్తాను అనమాట నేనైతే. మీరు ఎలా ఇష్టపడతారు వర్షాకాలాన్ని అనేది నాకు కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఓకేనా?
మా తలుపులు దెయ్యాలు కొడుతున్నట్టున్నాయి గాలికి అసలు. నేను ఇంట్లో ఈ చుట్టుపక్కల ఎవ్వరు లేరనమాట, మా రూమ్లో మేము మాత్రమే ఉన్నాం. అందుకే సైలెంట్గా ఉండాలి, మేము కూడా ఉన్నామా లేదా అన్నట్టు ఉండాలన్నమాట. ఓకే, సో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, good night. అన్ని తొమ్మిది పద్దెనిమిది మేము కూడా పడుకుంటాం. Thank you for watching, bye, good night.